Sameera దేశంలోనే అతిపెద్ద గ్రూప్ రావు అండ్ కో విశ్వేశ్వరరావు ఏకైక వారసుడు సంజయ్తో పెళ్లైన తర్వాత రోజు కళ్ళు తిరగడంతో తన ఫ్రెండ్ డాక్టర్ నవ్య దగ్గరకు వెళ్ళింది. డాక్టర్ నవ్య సంజయ్ సమీరాల మ్యూచువల్ ఫ్రెండ్. తనకు ప్రెగ్నెన్సీ అని రిపోర్ట్స్ రావడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో సమీరా టెన్షన్ పడుతూ ఉంటుంది.
నవ్య, ప్లీజ్ ఈ విషయం ఎవరికీ చెప్పకు. సంజయ్ మనిద్దరికీ ఫ్రెండ్. నువ్వు వచ్చావు కదా, నిన్నే మా పెళ్ళయింది. ఈరోజు ప్రెగ్నెన్సీ అంటే ప్లీజ్, నాకేమవుతుందో అర్థం కావడం లేదు. ఏదో నాకు తెలియకుండా జరిగింది. ప్లీజ్ ప్రామిస్ చేయి, ఈ విషయం మన మధ్యే ఉండాలి.
సమీరా, టెన్షన్ పడకు. ఈ విషయం ఎవ్వరికీ చెప్పను.
ఇలా నన్ను వదిలేసి వెళ్తున్నందుకు ఎంతో బాధపడుతూ వెళ్ళాడు. ఇప్పుడు సంజయ్ని ఎలా ఫేస్ చేయాలి? అసలు సంజయ్కి ఏమని చెప్పాలి?
సమీరా అక్కడి నుండి కంగారుగా బయలుదేరుతుంది. డాక్టర్ నవ్య మనసులో చాలా సంతోషంగా ఉంటుంది. వెంటనే తన ఫ్రెండ్ రమ్యకి కాల్ చేస్తుంది.
Hello
Hello Ramya, breaking news. నేను చాలా సంతోషంగా ఉన్నాను.
ఏమైంది? ఎందుకంత ఆనందం?
సమీరా గురించే. అసలు ఆ బండదాన్ని ఏం చూసి సంజయ్ వాళ్ళ నాన్న కోరి చేసుకున్నారో ఇప్పటికీ అర్థం కావట్లేదు.
నిన్ననే కదా దాని పెళ్లికి ఇద్దరం వెళ్ళాం. దాని లైఫ్ ఇంకా సెటిల్. నువ్వు తనకన్నా అందంగా ఉన్నావు, ఉపయోగం ఏంటి? సంజయ్ని నువ్వు ట్రై చేస్తే తను పెళ్లి చేసుకుంది, నువ్వేమో ఛాన్స్ మిస్ చేసుకున్నావు.
ఛాన్స్ పోలేదు, ఇంకా ఉంది. ముందు చెప్పేది విను. సమీరా నా దగ్గరకొచ్చింది. ఉత్తినే రాలేదు, కడుపులో బిడ్డతో సహా వచ్చింది. ఇప్పుడు సమీరాకి ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీ.
What? ఏం మాట్లాడుతున్నావే? How is it possible? ఈ విషయం సంజయ్కి తెలుసా?
సమీరా ప్రెగ్నెన్సీ విషయం నాకు మాత్రమే తెలుసు. నన్నిప్పటి వరకు ఎప్పటికీ ఈ విషయం చెప్పొద్దు అని తెగ బతిమిలాడింది. పాపం సంజయ్ పోయి పోయి దీన్నెందుకు చేసుకున్నాడో నాకు అర్థమే కావట్లేదు. అయినా సమీరా కూడా మనకి తెలియకుండా చాలా స్టోరీసే నడిపినట్లుంది. ఎనీవే, ఇది నాకొక గోల్డెన్ ఛాన్స్.
వావ్, కంగ్రాట్సే. ఇప్పుడేం చేయబోతున్నావు?
సంజయ్ని చిన్నప్పటినుంచి ఇష్టపడుతున్నాను. కొన్ని లక్షల కోట్లకు వారసుడు. ఈ విషయం తెలిసిందంటే పాపం సంజయ్. ఇదే నాకు సరైన అవకాశం. ఇప్పుడు నేను వేసే ప్లాన్తో సమీరా అవుట్.
ఏంటి, సంజయ్తో అంతా చెప్పేస్తావా? ఖచ్చితంగా అతను సమీరను వదిలేస్తాడు.
Wait and see. నువ్వు ఊహించని ట్విస్టులతో సంజయ్ని నేను ఎలా అయినా నా వాణ్ణి చేసుకుంటాను.
అని రమ్య ఫోన్ కట్ చేసి తన దగ్గర ఉన్న ప్రెగ్నెన్సీ రిపోర్ట్ని ఎలా అయినా సంజయ్ అండ్ ఫ్యామిలీకి, సమీరా తండ్రి గోపాల్కు వెళ్లేలా చేయాలనుకుంటుంది. వేరొక న్యూ నెంబర్ నుంచి గోపాల్ అండ్ సంజయ్కి, విశ్వేశ్వరరావుకి వాట్సాప్లో ప్రెగ్నెన్సీ రిపోర్ట్ని పంపుతుంది. అదే సమయంలో డాక్టర్ నవ్యకు సంజయ్ నుండి కాలొస్తుంది.
Hello Navya, how you?
Hi Sanjay, I'm fine.
I need a help from you. చాలా పర్సనల్, సమీరా గురించి.
ఏమైంది సంజయ్?
ప్రెగ్నెన్సీ రిపోర్ట్ నిజమా కాదా అని చెప్పాలి. నాకు ఇష్టం లేకపోయినా ఆ బండదాన్ని నేను చేసుకోవాల్సి వచ్చింది. నేను అమెరికాకి బిజినెస్ పని మీద వచ్చాను. నేనంటే నీకు ఇష్టమని తెలుసు. ఈ ప్రెగ్నెన్సీ రిపోర్ట్ నిజమే అయితే సమీరా నా లైఫ్లో ఉండదు.
డాక్టర్ నవ్య చెప్పలేని ఆనందంతో
షూర్ సంజయ్, మన ఫ్రెండ్స్ అందరూ కూడా సమీరను అసలు ఎందుకు చేసుకున్నావో అర్థం కాక రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు.
అందరికీ ఇండియా వచ్చాక సమాధానం చెప్తాను.
ఇప్పుడే కన్ఫర్మ్ చేశాను Sanjay. Give me one minute.
Five minutes ఆగి సంజయ్కి కాల్ చేసి,
Hello Navya,
Sanjay, hundred percent ఇవి genuine reports. Sameera is pregnant.
మా ఇంట్లో వాళ్ళకెంత చెప్పినా దీన్ని నాకంటకట్టారు. ఓకే నవ్య, నేను ఇండియా రాగానే నేను కలుస్తాను.
సంజయ్ వెంటనే సమీరా తండ్రి గోపాల్కి కాల్ చేసి చాలా కోపంగా
గోపాల్ గారు, మీ అమ్మాయి చేసిన పనికి నా పరువు పేరు అంతా అంతా సర్వనాశనం అయిపోయాయి.
బాబు, నేను చెప్పేది వినండి కొంచెం.
మీకు నేను ఎలా కనిపిస్తున్నాను? నేను రేపే ఇండియా వస్తున్నాను. మీ అందరి అంతు చూస్తాను.
అని వెంటనే కాల్ కట్ చేస్తాడు. అదే సమయంలో సంజయ్ తండ్రి విశ్వేశ్వరరావు గోపాల్కి కాల్ చేస్తాడు. గోపాల్ వణికిపోతూ కాల్ లిఫ్ట్ చేస్తాడు.
హలో,
నమస్తే గోపాల్ గారు.
నమస్తే సార్. నేనే మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నాను. నా వల్ల మీకు నిజంగా చాలా నష్టం జరిగింది సార్.
ఏం మాట్లాడుతున్నారు గోపాల్ గారు?
నా నోటితో నేను చెప్పలేను, కానీ చెప్పక తప్పడం లేదు.
ఈ విశ్వేశ్వరరావుకి ఆ మాత్రం తెలియదనుకుంటున్నారా ఏంటి? మీరేం టెన్షన్ పడకండి. సమీరాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి చాలు. నాకు అన్ని విషయాలు తెలుసు.
అది కాదు విశ్వేశ్వరరావు గారు.
సమీరా ప్రెగ్నెన్సీ విషయమే కదా. సంజయ్ ఏదో ఆవేశంలో అలా మాట్లాడాడు. తనే రేపు మీ ఇంటికి వస్తాడు, నేను మాట్లాడతాను. ఏదేమైనా సరే సమీరానే మా కోడలు.
గోపాల్కి ఒక్కసారిగా అసలు ఏం జరుగుతుందో అర్థం కాక నిశ్శబ్దంగా ఉండిపోతాడు. హాస్పిటల్ నుండి బయలుదేరిన సమీరా ఇంటికి చేరుకుంటుంది.
ఏ మొహం పెట్టుకుని ఇంటికి వచ్చావు? నువ్వు నా కూతురు అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది.
ఏమైంది నాన్న? ఎందుకంత కోపంగా ఉన్నారు?
ఛీ, బరి తెగించేసావే. చేసిందంతా చేసి మన ఇంటి పరువు మంట కలిపి ఏమీ తెలియనట్టు ఏమైంది నాన్న అని ఎంత అమాయకంగా అడుగుతున్నావే. ఇదిగో నీ మహానటి పెర్ఫార్మెన్సు నా ఫోన్లోకి వచ్చింది.
నాన్న, నేను చెప్పేది ఒకసారి వినండి.
ఎందుకు వినాలి? ఒక్క రోజులో ప్రెగ్నెన్సీ ఎలా వస్తుందే చెప్పు. దీనికి కారణం ఎవరు?
తెలీదు నాన్న, నన్ను నమ్మండి.
నిజం చెప్పు. సంజయ్ని ముందే కలిసావా?
నాన్న, నేను సంజయ్నే కాదు, అసలు ఎవ్వరినీ కలవలేదు. గత ఆరు నెలలుగా ఇంట్లోనే ఉన్నాను. నేను ఫిజికల్గా ఎవరినీ కలవలేదు.
నేను నీకు పిచ్చోన్లా కనిపిస్తున్నానా? పిచ్చి పిచ్చిగా సమాధానం చెప్తున్నావు. నీకు తెలియకుండా ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది?
నేను అబద్ధం చెప్పట్లేదు నాన్న. నేను ఎంత ప్రయత్నించినా ఏం అర్థం కావడం లేదు.
నువ్వు ఇంటికి రాకుండా చచ్చిపోయినా నేను బాధపడేవాడినే కాదు. అసలు నీకు పెళ్ళి అవడమే కష్టం. విశ్వేశ్వరరావు కోరి మరీ వాళ్ళ కొడుకు సంజయ్నిచ్చి పెళ్లి చేశాడు. వాళ్ళు ఎంత పవర్ఫుల్లో తెలుసా? కొన్ని ఇయర్స్గా మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్క రోజులో క్లియర్ చేశారు. ఈ విషయం తెలిసిందంటే ఒక్క రోజులో మనం రోడ్డుపై ఉంటాం.
కావాలంటే సీసీ కెమెరాలు చెక్ చేయండి. నేను ఇంట్లో నుండి అసలు బయటకు వెళ్ళలేదు.
నాకు చిన్న ప్రూఫ్ దొరకాలి, కన్న కూతురు అని కూడా చూడను.
గోపాల్ ఇంటికి ఉన్న సీసీ కెమెరాలో గత ఆరు నెలల ఫుటేజ్ మొత్తాన్ని చెక్ చేస్తాడు.
అందులో సమీరా బయటకు వెళ్ళినట్లు కాని ఎవరైనా లోపలికి వచ్చినట్లు కాని ఒక్క ఆధారం కూడా దొరకదు. గోపాల్కి సమీరాపై కొంచెం కోపం తగ్గుతుంది. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలనుకుంటాడు. దీని వెనుక ఏదో పెద్ద కుట్ర ఉందని అనుకుంటాడు. డాక్టర్ నవ్యకి సమీరా మీద అంత పగ ఎందుకు? సమీరాకి డాక్టర్ నవ్య అసలు నిజం తెలిస్తే ఏం జరుగుతుంది? నవ్యని నమ్మి తన ప్రెగ్నెన్సీ గురించి చెప్పి సమీరా తప్పు చేసిందా? సమీరా ఆరు నెలల నుంచి బయటకు వెళ్లకుండా, ఎవర్నీ కలవకుండా ఎలా ప్రెగ్నెంట్ అయింది? సమీరా ప్రెగ్నెంట్ అవడం వెనుక ఎవరి మాస్టర్ ప్లాన్ ఉంది? సంజయ్ నిజంగానే సమీరాని ప్రేమతో పెళ్లి చేసుకున్నాడా? సంజయ్ సమీరా మీద చూపించే ప్రేమ నిజమేనా? తరువాత రోజు విశ్వేశ్వరరావు చెప్పినట్లే సంజయ్ తన కార్లో వేగంగా సమీరా ఇంటికొస్తాడు.
Welcome Sanjay.
Uncle, Sameera అని పిలవండి, నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి.
గోపాల్ సంజయ్ దగ్గరకు సమీరాతో వెళ్లి ఒక రూంలో కూర్చుంటారు. సమీరాకి అసలు ఏం జరుగుతుందో అర్థం కాక టెన్షన్లో ఉంటుంది.
సమీరా, అంకుల్, మీ ఇద్దరికీ అసలు ఏం జరిగిందో బాగా తెలుసు అనుకుంటా. ఇంత జరిగినా నాన్న సమీరాని యాక్సెప్ట్ చేయమని చెప్తున్నారు. కానీ దానికి చాలా ఇంపార్టెంట్ కారణం ఉంది. అదేంటో నేను చెప్తాను. కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్కి మీరు ఒప్పుకుంటే సమీరా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి నేనవుతాను.
చాలా ఇంపార్టెంట్ కండిషన్స్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. అది వింటున్న సమీరాకు భూమి కంపించినట్లనిపిస్తుంది. గోపాల్కి ఒంట్లో వణుకు మొదలవుతుంది. ప్రపంచంలో ఎవరూ ఇంతవరకు వినని, ఎవరూ ఒప్పుకోలేని కండిషన్స్ అవి. అసలు సమీరాకు ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది? ఎందుకు విశ్వేశ్వరరావు అసలు పెళ్లి చేయడమే కష్టం అనుకున్న లావుగా ఉండే సమీరాని కోరి మరీ తన ఏకైక కుమారుడు సంజయ్కి ఇచ్చి పెళ్లి చేశాడు? అమెరికా నుంచి వచ్చిన సంజయ్ డాక్టర్ నవ్యని కలుస్తాడా? నవ్య సమీరాను తప్పించి సంజయ్ జీవితంలోకొస్తుందా? సమీరాకి ప్రెగ్నెన్సీ అని తెలిసిన విశ్వేశ్వరరావు ఏమీ జరగనట్లు గోపాల్తో ఎందుకు చాలా ప్రశాంతంగా మాట్లాడాడు? విశ్వేశ్వరరావు సమీరాకి ప్రెగ్నెన్సీ అన్న విషయం తెలిసిన తర్వాత కూడా ఎందుకు సంజయ్ని యాక్సెప్ట్ చేయాలని చెప్పాడు? సంజయ్ సమీరాకి గోపాల్కి పెట్టిన కండిషన్స్ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే పాకెట్ ఎఫ్ఎంని డౌన్లోడ్ చేసుకోండి. వినండి super hit audio series Rangeela.